అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ సరుకులు ఏ విధంగా పెట్టారు, క్వాలిటీలు ఎలాగుండాయి, ధరలు ఎలాగున్నాయని చూద్దాం. డేట్ చూసుకుంటే సెప్టెంబర్-18-2024, ఈరోజు బుధవారం. సరుకుల గురించి మాట్లాడుకుంటే బయట ఇతర ప్రాంతాల నుంచి అయితే దగ్గర దగ్గరగా 13,000 బస్తాలు అయితే రావటం జరిగింది. మన గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల కోల్డ్ స్టోర్ నుంచి అయితే ఏదైనా 70,000 పెడతాం. మొత్తం టోటల్గా మనం సరుకుల గురించి చూసుకుంటే 80,000 దాకా పైనే ఉండొచ్చని నా అంచనా. సరుకులు బాగా కనపడ్డాయి, ఎందుకంటే కొద్దిగా సేల్స్ పరంగా మార్కెట్లో ధరల పరంగా కావచ్చు, సేల్స్ పరంగా బాగుంది కాబట్టి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా రైస్ సోదరులు ఏమడగట్లేదు, ఒక లైక్ అడుగుతున్నానండి. మీరు లైక్ చేయటం వల్ల నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, కొంతమందికి రైస్ సోదరులకి వీడియో చేరే అవకాశం ఉంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చితేనే నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కర్నూలు డీడీ అండి. కర్నూలు డీడీ సేల్స్ పరంగా కావచ్చు అంత విధంగా బాగుందండి. కాకపోతే ఈ సంవత్సరం కాయలు కొద్దిగా మార్కెట్లో తక్కువ ఉండే, బిఎఫ్ రకాలైనా సేల్స్ బాగుంది. అన్ని సీడ్ రకాలకు సంబంధించి అటు 341, నెంబర్ 5, బిఎఫ్ రకాలు, నెంబర్ 5 డీడీలు ఇవన్నీ కూడా 8,000 కాడి నుంచి 11,000గా ఎక్కువ జరుగుతున్నాయి. కొంచెం రంగు తిరిగినాయి, రంగు తిరగకుండా కొంచెం అక్కడక్కడ మచ్చలు ఉన్న బాగుంటే కనుక 12,000 13,000 దాకా జరుగుతున్నాయండి. ఈ సంవత్సరం కాయలు డీడీ చూసుకుంటే మార్కెట్లో సేల్స్ బాగుంది. 12,000 కాడి నుంచి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 12,000 కాడి నుంచి మొదలై 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 14,500 కాడి నుంచి 15,500 దాకా బెస్ట్లు, 16 బెస్ట్ ప్లస్లు, 16,000 పైన డీలక్స్లు అండి. డీలక్స్లు ఉంటాయి, ఎందుకంటే క్వాలిటీలు బెస్ట్ ప్లస్లు ఆ టైప్లోనే ఉండే. డీలక్స్లు సూపర్ డీలక్స్లు మార్కెట్లో కనపడతలేదు కాబట్టి ఎక్కడ కనపడితే 16,000 పైన జరుగుతున్నాయి. 17,000 మార్కెట్ అయితే నాకైతే కనపడలేదు, కానీ 16, 16,200, 300 అటైతే జరుగుతున్నాయి. 341 కనుక 341 నెంబర్ 5 కూడా మార్కెట్ డిమాండ్గా ఉంది, అడుగుతున్నారండి వ్యాపారస్తులు క్వాలిటీ ఉన్న మిర్చి. కాకపోతే మార్కెట్ కొంచెం మూవ్మెంట్ బాగుంది కాబట్టి కొంతమంది రైస్ సోదరులు మార్కెట్లో సరుకులు పెడతల్లా. 341 చూసుకుంటే 12,500 కాడి నుంచి 15,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 15,500 నుంచి 16,500 దాకా బెస్ట్లు, 17 బెస్ట్ ప్లస్లు, 17 నుంచి 17,500 డీలక్స్లు అండి. ఆ 17,500 పైన ధర లేదా అంటే క్వాలిటీ లేవు. ముందు నేను చూసిన మార్కెట్ అయితే 17 నుంచి 17,500 డీలక్స్లు అండి. నెంబర్ 5 12 కాడి నుంచి 14, 12,000 కాడి నుంచి మొదలై మీడియం క్వాలిటీలు 14,500 దాకా మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. మీడియం మీడియం బెస్ట్లు 12,000 కాడి నుంచి మొదలై 14,500 దాకా జరుగుతున్నాయి. టోటల్గా అసలు మార్కెట్ సేల్స్ పరంగా కావచ్చు, ఆ బిఎఫ్ రకాలు కావచ్చు, ఈ సంవత్సరం కావచ్చు, సేల్స్ బాగుంది.
అన్ని రకాల మిర్చికి సంబంధించి 15 నుంచి 15,500 బెస్ట్లు, 16 బెస్ట్ ప్లస్లు, 16 నుంచి 16,500 డీలక్స్లు అండి. ఏదన్నా సూపర్ క్వాలిటీలు బ్రహ్మాండంగా ఉండయి అనేది గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చేసరికి 200, 300, 400, 500 ఎక్కడన్నా ఒక లాటు, 2 లాట్లు, 3 లాట్లు అట్లా జరిగిద్దండి. ఒకేసారిగా అందగా అన్ని రకాలుగా జరగదు. లాటు క్వాలిటీ పరంగా సూపర్ అయితేనే 200, 300 పిచ్చి రేట్లు జరుగుతాయి. తర్వాత బుల్లెటు అటు మీడియం క్వాలిటీలు 11,000 కానించి మొదలై 13,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 డీలక్స్ అండి. తర్వాత బ్యాడిగి రకాలు 355 బ్యాడిగి కానీ సింజెంటా బ్యాడిగి కానీ మార్కెట్ ఒకే విధంగా ఉందండి. సేల్స్ ప్రకారంగా చూసుకుంటే సింజెంటా బ్యాడిగి సేల్స్ బాగుంది, అడుగుతున్నారు వ్యాపారస్తులు, క్వాలిటీ మిర్చి కోసం వెతుకుతున్నారు, బేరాలు జరుగుతున్నాయి బాగానే. మార్కెట్ చూసుకుంటే 11,000 కాడి నుంచి 13,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 13,000 నుంచి 13,500 బెస్ట్లు, 14 బెస్ట్ ప్లస్లు, 14 నుంచి 14,500 డీలక్స్లు అండి. 355 సింజెంటా. ఇంకా సువర్ణ 1081 ఈ కూడా అక్కడక్కడ కనపడేయండి బెస్ట్లు. నేను కొంతమంది వ్యాపారస్తులు ఏమంటే డీలక్స్లు ఉంటే ఏ విధంగా జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి అడగడం జరిగింది. వాళ్ళైతే మనం క్వాలిటీ లేకుండా మనం ధర నిర్ణయించడం కష్టమండి. క్వాలిటీ ఉన్న ప్రకారం అయితే అటు 10,000 కాడి నుంచి మొదలై 14,500, 15,000 దాకా అయితే ఉన్న క్వాలిటీలు బెస్ట్లో బెస్ట్ ప్లస్ అయితే జరుగుతున్నాయి ప్రజెంట్. 2043 బెస్ట్లో వరకు అయితే ఎక్కువగా ఉన్నాయండి. డీలక్స్ మార్కెట్లో కనపడతలేదు. 2043 సేల్స్ ప్రకారంగా చూసుకుంటే 11,000 కాడి నుంచి 13,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 13,500 నుంచి 14,500 బెస్ట్లు, 15,000 డీలక్స్లు, 15,500 బెస్ట్ సూపర్ డీలక్స్లు. ఏదన్నా ఎక్స్ట్రాడినరీ క్వాలిటీలు బాగున్నాయి అనుకుంటే 15,500 పైన అండి. మార్కెట్లో ఇంకా తేజ మార్కెట్ అటు మీడియం కానించి డీలక్స్ దాకా సేల్స్ బాగుంది. అసలు ఒక విధంగా చెప్పాలంటే నిన్న ఈరోజు కూడా మీడియం మీడియం బెస్ట్ మార్కెట్లో సేల్స్ ఎక్కువగా ఉందండి. కొంచెం మార్కెట్ కూడా 200-300 నాకు బాగానే ఉందనిపించింది. ఎందుకంటే డీలక్స్లు మార్కెట్లో పెద్దగా కనపడలేదు, ఉండగాని ఈ ధర. ఇటు మీడియం క్వాలిటీలు 13,000 కానించి మొదలై 13,500, 15,500, 16,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 16 నుంచి 17 బెస్ట్లు 17,000 దాకా, 17,000 నుంచి 18 బెస్ట్ ప్లస్లు, 18,500 కానించి డీలక్స్లు 18,600, 700, 800 ఎక్కువగా జరుగుతున్నాయండి. 19,000 అంకె అనేది ఎక్కడన్నా 1-2 లాట్లు జరుగుతాయండి. క్వాలిటీని బట్టో లేదా 10 లాట్లలో ఒక లాటు రైతు సోదరులు అడిగినప్పుడు ఇవ్వటం జరుగుతుంది. 1-2 లాట్లు ఎక్కువగా 18,500 నుంచి 18,800. ఇంకా 334 సూపర్ 10 ఈ రెండు రకాలకు కూడా అంటే ఒకే విధంగా సైజు తక్కువ, సైజు డబల్ పట్టి సేల్స్ బాగుంది. కానీ మీడియం కాడి నుంచి డీలక్స్ దాకా సేల్స్ ఉంది. మార్కెట్ ధరలు అయితే 12, 12,500 కాడి నుంచి మీడియాలు మొదలై 15,000 దాకా జరుగుతున్నాయండి మీడియం బెస్ట్లు. ఈ రెండు కూడా మీడియం 12, 12,000 కాడి నుంచి మొదలై 14,500, 15,000 దాకా మీడియం బెస్ట్లు అయితే 15,500 నుంచి 16,500 బెస్ట్లు అండి. 17,000 బెస్ట్ ప్లస్లు, 17 నుంచి 17,500 సూపర్ 10 సూపర్ క్వాలిటీ అండి. 334 కానీ సూపర్ 10 కానీ. తర్వాత బంగారం అటు మీడియం క్వాలిటీలు 10,000 కానించి 11,000 కానించి మొదలై హైయెస్ట్ చూసుకుంటే 15,000 బెస్ట్ ప్లస్లు ఇస్తే డీలక్స్లు వచ్చి 15,500 అండి. మధ్యలో మీడియం బెస్ట్లో 13,500 కానించి 14,500 దాకా జరుగుతున్నాయి. తర్వాత రకాలు రోమి 26 మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న రోమి 26, కానీ క్వాలిటీలు కనపడతల్లా. అన్ని రకాలకు సంబంధించి కూడా క్వాలిటీలు చాలా తక్కువ ఉన్నాయి. ఇంతకుముందు మార్కెట్ స్టడీగా ఉన్నప్పుడు సేల్స్ తక్కువ ఉన్నప్పుడు అధికంగా క్వాలిటీలు పెట్టారు. కానీ ఇవాళ మార్కెట్లో క్వాలిటీలు పెట్టారు. రోమి 26 విషయానికి వస్తే ఇటు 12,800 13,000 కాడి నుంచి మొదలై మీడియం క్వాలిటీలు హైయెస్ట్ చూసుకుంటే 18,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా షార్క్ విషయానికి వస్తే సన్నకత్తి అయితే తేజ టైపు బాగుంది కానీ ఆ క్వాలిటీలు కనపడతలా. 12,500 కాడి నుంచి మొదలై షార్కులు 17,500 దాకా జరుగుతున్నాయండి. డీలక్స్ మీడియం క్వాలిటీ 12, 12,500 కాడి నుంచి మొదలవుతున్నాయి. మధ్యలో 13,500 కాడి నుంచి 15,500 దాకా 16,000 దాకా బెస్ట్లు జరుగుతున్నాయి మీడియం బెస్ట్ కానీ. తర్వాత 273 కుబేరా కూడా వ్యాపారస్తులు అడుగుతున్నారండి. సేల్స్ ప్రకారం చూసుకుంటే మీడియం క్వాలిటీలు 11,000 కాంచి మొదలై హైయెస్ట్ చూసుకుంటే 13,800 కానించి 14 దాకా డీలక్స్లు జరుగుతున్నాయి. తర్వాత ఆర్మూరు కూడా సేల్స్ ప్రకారంగా ఆర్మూరు, క్లాసిక్, సంఘం, 264 ఇవన్నీ కూడా అటు మీడియం క్వాలిటీలు 11,000 కానించి మొదలై హైయెస్ట్ చూసుకుంటే 14,000 దాకా జరిగితే ఆర్మూరు క్వాలిటీ పెద్దగా మార్కెట్లో కనపడదు కానీ డీలక్స్ ఉంటే ఎక్కడన్నా 14,000 పైన 100, 200, 300 ఇందాక మీకు చెప్పిన విధంగా ఎక్కడన్నా ఒకటే అర లాట్లు, 2-3 లాట్లు సూపర్ క్వాలిటీలు అయితే ఆ పైన అండి 200, 300, 400, 500. ఎక్కువగా జరుగుతున్న మార్కెట్ 13,700 కాంచి 14, ఏదైనా బాగుంటే 14 కింద 14,200. ఇవండి ఎరుపులు. ఇంకా తేజ తాలి విషయానికి వస్తే అటు 8,000 కాంచి మొదలై 10,500 ఎక్కువగా జరుగుతున్నాయి. ఎక్కడన్నా 1-2 చోట్ల 11 ఆ పైన మంచి రంగున్న తాళు అయితే 11,000 పైన. మిగతా 334 తాలు కానీ సీడు తాలు కానీ మిగతా అన్ని తాలు కానీ చూసుకుంటే 5,000 కాడి నుంచి మొదలై 6,000, 6,500 ఎక్కువ, 7,000 బాగుంది మామూలు తాలు, కొంచెం బాగుంటే 7,000 పైన అండి. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. టోటల్గా సేల్స్ బాగుంది, సరుకులు కూడా క్వాలిటీ అయితే డీలక్స్ క్వాలిటీ లేకపోయినా సేల్స్ పరంగా బాగుంది, మార్కెట్ ధరలు అయితే బాగానే ఉన్నాయండి. ఇవ్వండి. తర్వాత కొన్ని రకాలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్.